రాష్ట్ర రాజధాని విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసిన సామాజిక మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ శిలాఫలకంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు చెరిపేస్తూ అల్లరి మూకలు చేసిన దుశ్చర్యను Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. నియోజకవర్గ కేంద్రంలోని దర్శిలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పలువురు దళిత సంఘాల నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
సామాజిక మహాశిల్పం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు విజయవాడ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సమయంలో సుమారుగా లక్షలాది మంది ప్రజలు వచ్చేసి ఆ ఆవిష్కరణ చూసి ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం మూడు నాలుగు ముచ్చట్లాగా ఉండిపోయింది. గురువారం రాత్రి, మొన్న రాత్రి కొంతమంది కావాలని అల్లరి ముక్కలు కావాలని వచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆ మహాశిల్పం పేరు తొలగించడం, దాని మీద ఓపెన్ చేసిన మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పేరు తొలగించడం నిజంగా చాలా బాధాకరం ఉంది. దీ ఖండన దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. గతంలో ఎప్పుడూ లేని విధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకటానికే భయపడే పరిస్థితులు వచ్చినప్పుడు ఎన్నో రాజకీయ పరిస్థితుల్లో కొన్ని విగ్రహాలు, రాజకీయ నాయకుల విగ్రహాలు తొలగిస్తున్నారు కానీ, పడేస్తున్నారు కానీ, కూలుస్తున్నారు కానీ, ప్రపంచ దేశంలో ముఖ్యంగా భారతదేశంలో అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా దైవంగా భావించి ఆయన చేసిన సంస్కరణలు, ఆయన పేదవాళ్ళకు ఉపయోగపడిన పనితీరును చూస్తుంటే ఆయన ఎప్పుడు ఎవరు టచ్ చేయలే. కానీ ఈ టైంలో కొంతమంది అదే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు, కూటమి వాళ్ళు కలిసి వాళ్ళ సపోర్ట్తో నడిబొడ్డున పూర్తిగా సెక్యూరిటీ పూర్తిగా ఉండి సీసీ కెమెరాలు పెట్టుకొని అంత సెక్యూరిటీ ఉన్న ప్రాంతంలో కావాలని పోలీసు వాళ్ళని పూర్తిగా బయటికి పంపించేసి దాన్ని ధ్వంసం చేస్తున్నారంటే ఇటువంటి చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. దయచేసి ఇటువంటి చర్యలు దయచేసి ఖండించాల్సి కోరుతున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆయన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి పెద్ద పెద్ద విగ్రహాలు కడతామని చెప్పేసి మాటల్లో నిలుపు చేశాడు. కానీ చేతల్లో కాలేదు. కానీ మేము జగన్మోహన్ రెడ్డి వచ్చిన పాటినే అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా కట్టి కాంస్య విగ్రహాన్ని పెట్టాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన జగన్మోహన్ గారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా నాలుగు విగ్రహాలు పెట్టాలి. కానీ ఇటువంటి పూర్తిగా విచ్ఛిన్నం చేయటం, అంబేద్కర్ విగ్రహ విగ్రహాన్ని ధ్వంసం చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. వైఎస్ఆర్సీపీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
Like, share, subscribe, and get notification.